అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మన అమరావతిలోని కొండవీటి వాగు వర్క్ దగ్గర ఇక్కడ పనులు, కాలువ పనులు ఎంతవరకు వచ్చినాయని చూద్దామని అయితే వచ్చామండి ఇక్కడికి. ఇక్కడైతే గత రెండు రోజులుగా వర్క్ అయితే జరుగుతుందండి. చాలా వరకు పని అయితే జరుగుతుంది. అయితే రెండు వైపుల నుంచి లాక్కుంటూ వస్తున్నారు. పని ఎంతవరకు వచ్చింది ఏంటనే దగ్గర నుంచి ఒకసారి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. కాలువ అటువైపు నుంచి కూడా తీసుకుంటూ వస్తున్నారండి. అటువైపు కూడా ఒకసారి వెళ్ళి కవర్ చేద్దామండి.
ఇదిగోండి, ఇప్పుడే బకెట్ మార్చారండి. మిషన్కి బకెట్ తీసి వేరే బకెట్ వేశారు. ఇప్పుడు వర్క్ అయితే రెడీగా వెళ్తుందన్నమాట. ఫ్రెండ్స్, అటువైపు నుంచి బాగా స్పీడ్గా వర్క్ జరుగుతుందండి. అట్లాగే మన బ్యాక్ సైడ్ నుంచి కూడా బాగా వర్క్ జరుగుతుంది. ఇప్పుడు మనం అటు చూపించామండి, ఎదరకొచ్చి చూపిస్తున్నాను. ఎదర కూడా ఎలా జరుగుతుంది అనేది ఒకసారి మీ దగ్గర నుంచి చూపిస్తానండి.
ఈ విధంగా పనులు అయితే జరుగుతున్నాయండి, చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. గత రెండు రోజులుగా చూస్తుంటే ఇంత బాగా పని జరిగింది. చూశారు కానీ దాదాపు అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే బాగా తవ్వేసింది. ముప్పై అడుగుల లోతున బాగా వేగంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ మన దరదాపుల్లోనే ఒక ఇరవై టిప్పర్లా కనపడుతున్నాయండి. కనపడే వీడియోలో చూడండి, చివర కనపడే ఆ ఎదర కనపడే టిప్పర్లు కానీ ఇవి కానీ మొత్తం ఒక పది పదిహేను దాకా ఉన్నాయి. ఇంకా అటువైపు ఉన్నాయండి, అటువైపు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి స్పీడ్గా వర్క్ చేయడానికి అయితే వేగంగా ఉన్నాయండి. అన్ని మిషనరీలు అన్ని టిప్పర్లు అయితే బాగా పనిచేస్తున్నాయండి. ఈ పని ఇదే వేగంగా ఇదే స్పీడ్గా జరిగితే కనుక చాలా త్వరగా కొండవీటి వాగు పనులు అయితే మన శాఖమూరు పార్కు నుంచి నీరుకొండ వరకు అయితే బాగా స్పీడ్గా పనులు అయితే జరిగే అవకాశం అయితే ఉందండి. బండి ఒకటి లోడ్ చేయగానే ఇంకోటి అన్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయండి. అంత స్పీడ్గా బళ్ళు అయితే ఉన్నాయి. అదే స్పీడ్గా పని అయితే జరుగుతుంది ఇక్కడ. అదిగోండి దూరంగా కనిపించే కాలువ కలుపుకుంటా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట ఇది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రాబోయే నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.